స్టార్ట్ చేసినాం న్యూ టౌన్లో. ఆ ఎనిమిది వేలకు మేము దాని కండిషన్స్లో ఎక్కడ ఇయ్యరు. మామూలుగా రెంట్ ఫిక్స్ చేసేది ఆ చుట్టుపక్కల షాపులు ఎన్ని నడుస్తున్నవి, ఆడ జనరల్గా పోతున్న అద్దె ఎంత ఉంది, దాన్ని బట్టి బేస్ చేసుకొని స్టార్ట్ చేస్తాం.
పోయి పోయినసారి పోయిన సంవత్సరం ఆ, పోయినసారి పదిహేను లక్షల ముప్పై వేలకే పోయింది కదా సార్
ఇది రెంటల్ కాదు కదా సార్, ఎట్లా బేస్ చేసుకున్నారు పది లక్షలు అనేది?
ఆ?
ఇయర్ టెండర్. పోయినసారి ఫిఫ్టీన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్కే పోయింది కదా వన్ ఇయర్ టెండర్.
సంవత్సరానికి పదిహేను లక్షలు కదా మీరు వేసింది.
ఇప్పుడు స్టార్టింగ్ త్రీ మంత్స్కే టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందా?
అవునండి. మీరు మధ్యలో జరిగిన చర్చలు, మీ మధ్యలో జరిగిన ఏమంటారు ఆ, ఉన్నాయి కదా డిస్టర్బెన్స్, డిస్టర్బెన్సెస్ కాదు, మీ మధ్యలో జరిగిన డిస్టర్బెన్సెస్ దీనికి బా దీనికి భారీగా డిమాండ్ ఉందనేసి ఈ టైంలో మేము మేము డిసైడ్ చేయడం జరిగింది.
డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కానీ ఇప్పుడు మే మేము కొత్తగా వచ్చిన వాళ్ళం కదా సార్, మేమేం చేయాలి? టెన్ ల్యాక్ టెన్ ల్యాక్స్ నుంచి అంటే వీళ్ళు వీళ్ళంటే పాత వాళ్ళు ఉన్నారు.
దొరుకుతుందని ఏ నిమిషంలోనైనా క్యాన్సిల్ చేస్తాం, అధికారం ఉంటుంది.
గతంలో ఇచ్చినాం, గతంలో వీడియోలు ఫోటోలతో సహా ఇవి ఇచ్చిన చర్యలు జరగలేదు, అందుకోసం అడుగు.
సార్, ఇది లాస్ట్ టెండర్ ఎందుకు?
అది చాలా తక్కువైందనే కొంతమంది కొంతమంది అభిప్రాయం. ఆ, వాళ్ళ డిస్కషన్లో మా ముందర జరిగిన వాళ్ళ వాదనలు వాటికి చూస్తే మేము అది మినిమం మినిమం మున్సిపాలిటీకి ఆదాయం వచ్చే విధంగా ఉంది, వాళ్ళకు కూడా ఏమంటారు అంత భరింపరానంతగా లేదు కాబట్టి అది డిసైడ్ చేసినాం. పోనీ మీరందరూ ఏకం ముక్తకంఠంతో పది లక్షలు మాకు ఎక్కువైంది సార్ అని చెప్పండి, దాన్ని కొంచెం తగ్గించి మేము డిసైడ్ చేసి ఈ టూ డేస్ హాలిడేస్ తర్వాత మళ్ళీ కండక్ట్ చేస్తాం, నో ఇష్యూ.
అంటే ఇప్పుడు అంత ఈ తక్కువ ఎవరైతే తక్కువ అని అన్న వాళ్ళు వాళ్ళు పాల్గొన్నారా సార్?
మేము మీకు అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాం. ఆ?
తక్కువ ఎవరైతే పది లక్షలు తక్కువ అన్న వాళ్ళు.
కాదండి, ఇప్పుడు మెజార్టీ ఇప్పుడు ఏడు మంది వచ్చారు, దాంట్లో ఒక నలుగురు మాకు ఈ పది లక్షలు చాలా ఎక్కువైంది సార్ అని చెప్పమనండి. We will postpone and we will discuss and we will decide best price. అది
ఇప్పుడు ఏమైనా డిసైడ్ చేసి చేయనీకి రాదా సార్?
లేదు ఇప్పుడు ఒక ఐదు మంది మాకు ఈ చాలు, మా పది లక్షలైనా పాడతామని మీరు ఐదు మంది అన్నారు అనుకోండి, మిగతా ఇద్దరు అభిప్రాయాన్ని మేము పరిగణలోకి తీసుకోము, మెజార్టీ అంతే.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు ఏమైనా బెస్ట్ ప్రైస్ డిసైడ్ చేసి ఇప్పుడు టెండర్ చేయనీకి చేసి చేయండి సార్, క్యాన్సిల్ చేసి.
మీరు ఒక్కరు చెప్తే కాదు, మిగతా వాళ్ళు చెప్పమనండి.
లేదు సార్, నేను కూడా టెన్ ల్యాక్స్ ఎక్కువైంది.
ఆ, సరే, ఇద్దరు ఇద్దరు ఆ?
టెన్ ల్యాక్స్ ఎక్కువ ఎక్కువ అయిపోయింది అన్న, టెన్ ల్యాక్స్
మీ ముగ్గురు
ఆల్మోస్ట్
ఆ?
ఆల్మోస్ట్ అందరు సార్.
రాసివ్వండి,
పేపర్ మీద రాసేయమండి.
రాసివ్వండి.
టూ డేస్ తర్వాత అంటున్నారు, ఈ డీడీలేనా?
ఇవే డీడీలు మీరే,
మళ్ళీ
మళ్ళీ ఎక్స్ట్రా డీటెయిల్ అయితే ఏం తీసుకోరు.
ఇంకెవరు లేరు. నిన్నటితో నిన్నటి నిన్నటితోటే డేట్ అయిపోయింది. నిన్నటి వరకు ఎవరైతే సబ్మిట్ చేసినో వాళ్ళవే ఉంటుంది, వేరే వాళ్ళని ఏమీ ఎలిజిబుల్ చేయము.
యాడ్ చేయడానికి లేదు.
లేదు లేదు లేదు, అట్లేముండదు, అట్లేముండదు. ఓన్లీ వాయిదా మా ఈ వేలంపాట మాత్రమే వాయిదా పడుతుంది, మిగతా.